మిత్రులారా, తాటికొండ రాజయ్య ఏం మాట్లాడుతుండు జర ఇనుర్రి.
మహిళా దినోత్సవం. గుండం తవ్వి ఎలుకను తీస్తాడు కావచ్చు అనుకున్నాం.
అబ్బో, ఇది కూడా ఉందా?
దొరకలే. ఎందుకంటే పేరేమో మహిళా దినోత్సవం. నేను నిన్నంతా కూడా గణపురం నియోజకవర్గ కేంద్రంలో ఇటు వచ్చేటోళ్ళను అటు పోయేటోళ్ళను కలుసుకుంటూనే ఉన్నా.
అబ్బో.
ఎందుకు పోతున్నారు, ఏం చేసిండని పోతున్నారంటే, ఏపీఓలు, ఏపీఎంలు, తర్వాత ఎంపీడీఓలు గ్రామైక్య సంఘాలను, మండల సమైక్యలను బెదిరించి అదిరించి రాబోయే లోన్లను ఆపేస్తారని బెదిరించి తీసుకుపోతున్నారని చెప్పడం జరిగింది. వచ్చేటప్పుడేమో నవ్వు ముఖంతో వస్తారంటే ఏ మహిళలో నవ్వు ముఖం లేదు. ఏ విధంగానైతే ఆర్టీసీ బస్సు ఎక్కినప్పుడు
అబ్బో. మహిళల గురించి రాజయ్య మాట్లాడుతుంటే నాకు వస్తుందిరా అన్న. అబ్బా బాబా, ఈయన చూసంట ఆడోళ్ళు ముఖం ఇట్లా పెట్టిర్రంట. అరే రాజయ్య, నీ చరిత్ర బాగాలేక ముఖం అట్లా పెట్టుకొని పోయిర్రు. నీకు నీ అసలు నువ్వు చెప్పు, నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నిన్ను ఏ ఆడోళ్ళన్నా సహించిర్రా చెప్పు. చూసినాం కదా నవ్య, జానకీపురం సర్పంచ్, నువ్వు ఎంత సతాయించినో ఏం చేసినావు నీ కథ అంతా చెప్పిందా? నువ్వు పాదయాత్రకు పోతే ఆడోళ్ళు అరుగు మీదకి లేచిపోయి గొల్లాలు పెట్టుకుర్రా. నువ్వు ఎదురు పడితే కూడా దుకాణాలకు ఇళ్ళకు జర్రి ఆడోళ్ళు బుగులు పట్టి. ఇంకా నువ్వు మహిళా దినోత్సవం వల్ల ఆపై ఆడోళ్ళ గురించి మాట్లాడుతున్నావురా రాజయ్య. దయ్యాలు వేదాలు పలికినట్టున్నది ఈ కథ. నీకేమన్నా సిగ్గు ఉండాలి. ఆ మాట మాట్లాడుతున్నావు రాజయ్య. నువ్వు ఆ మహిళా దినోత్సవం గురించే నువ్వు మాట్లాడకు. నువ్వు ఏదో ఇచ్చేద్దాం అనుకుంటున్నావు కానీ నీ సంగతి అంతా తెలుసు.